నిరుపేదల జీవితాల్లో వెలుగులు తీసుకురావడమే ప్రభుత్వ లక్ష్యమని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ శాఖల ప్రభుత్వ సలహాదారులు మొహమ్మద్ అలీ షబ్బీర్ అన్నారు. సోమవారం కలెక్టరేట్లోని ప్రధాన సమావేశ మందిరంలో ఉద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో టీఎన్జీఓస్ క్యాలెండర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో అమలు చేసి ప్రజలకు ఫలాలను అందించడంలో ఉద్యోగుల పాత్ర కీలకమని, వారి పట్ల ప్రభుత్వం ఫ్రెండ్లీగా ఉంటుందని తెలిపారు. telangana ఉద్యమంలో ఉద్యోగ జేఏసీ ప్రతినిధులు కీలక పాత్ర పోషించారని కొనియాడారు. ఉద్యోగులకు ప్రతి నెల 1వ తేదీన జీతాలు చెల్లిస్తున్నామని, ఉద్యోగులను ఇబ్బందులకు గురిచేసిన 317 జీవో తరపున సమీక్షించినందుకు కమిటీ వేశామన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు సమయపాలన పాటిస్తూ విధులు సక్రమంగా నిర్వర్తించి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ప్రభుత్వ పథకాలు 100% అమలయ్యే విధంగా ప్రభుత్వ ఉద్యోగులు చూడాలని అన్నారు. ప్రజలు కట్టే పన్నుల ద్వారా జీతం తీసుకుంటున్నామని, మన ఉద్యోగులు ఆత్మపరిశీలన చేసుకుని సక్రమంగా పనిచేయాలి అని సూచించారు. నూతన ప్రభుత్వం ఏర్పడ్డ 48 గంటల్లో 2 పథకాలు అమలుపరిచామని, ఈ నెల 27న మంగళవారం నాడు ఉచిత విద్యుత్ 500 రూపాయలకే సిలిండర్ అందించే మరో 2 పథకాలను ప్రారంభించనున్నామని అన్నారు. ఇప్పటికే 27,000 ఉద్యోగాలు ఇచ్చామని, 100 రోజుల్లో 50,000 ఉద్యోగాలు ఇవ్వనున్నామని అన్నారు. ఇచ్చిన ప్రకారం ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని షబ్బీర్ అలీ తెలిపారు.
నేను ముఖ్యమంత్రి అడవిలో చెప్పినా అది ఇంప్లిమెంట్ కావాల్సిందే అని ఈ భారత్ మన telangana లో మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ అయింది. Remote inter area development programme మన సిరికొండ ఆ పాత జంగల్లో గెస్ట్ హౌస్లో ఈ రివ్యూ మీటింగ్ పెట్టినారు. నేను ఇస్తాను, కట్టుబడి ఉన్నాను. 18 పార్టీలు ఉన్నారు, కొంతమంది పార్టీలు తయారైనారు. ఇంకా తృణమూల్ కాంగ్రెస్ మమతా బెనర్జీ, శరద్ పవార్, ఇంకా కొంతమంది సిపిఎం ఇంకా తయారు లేరు. I will try చేస్తున్నా, కన్సెన్సస్ తీసుకుని ట్రై చేస్తున్నా. మీరు కొద్దిగా నాకు సమయం ఏంటో, ये गांधी फैमिली जबान दिया तो पीछे नहीं हटता. आप लोग जाके बच्चों को యూనివర్సిటీస్ లో పోండి, విద్యార్థులకు అండ్ ఎంప్లాయీస్ కు మీరు సంజాయించండి అని ఇది సోనియా గాంధీ ఇచ్చిన మాటలు. ఇవి అన్ని వైలు నేను తెచ్చినా నేను మీరు కూడా గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి మీ బాధలు చూసే మాకు కూడా బాధ్యత ఉన్నది. మాకు జగదీష్ అన్నారు, ముఖ్యమంత్రితో కలపమన్నారు, డెఫినెట్గా కల్పిస్తాను. కానీ దానికంటే ముందు కమిటీ వచ్చింది కాబట్టి సీఎం గారు అదే అంటారు. కానీ షబీర్ బోలోనా పని జాకే కమిటీ క్యాబినెట్ మంత్రి అయినా మా జగదీష్ గారు అంటున్నారు, రిటర్న్ మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత 7 లక్షల కోట్ల అప్పుతో మళ్ళీ ప్రభుత్వం తీసుకున్నాం. అయినా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆలోచన ఏమన్నంటే ఫస్ట్ నాడే మీ గవర్నమెంట్ ఉద్యోగాలకు శాలరీ ఇవ్వాలన్నాడు. ఆ మాట నిలుపుకున్నాం. మొదటి నెల 5 తారీఖు ఇచ్చినాం, పోయిన నెల ఫస్ట్కే ఇచ్చినాం. ఈసారి కూడా every year first every month మొదటి తారీఖు నాడే మీకు జీతాలు ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తామని కూడా మీకు మనం చేస్తున్నాము.